ఇంకా 24 గంటల్లోనే కుంభరాశి వారి జీవితం నక్కతోక తొక్కినట్లుగా మారబోతూ ఉంది. ఊహించని మార్పులు జరగబోయే పరిణామాలని ఎవ్వరూ ఆపలేరు. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఇంకా 24 గంటల్లోనే వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవము, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులు లోనైనా సరే సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనము లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము అధికంగా లభిస్తుంది. కుంభరాశి వారి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాలలో ఉన్నవారి వలన అన్యాయానికి గురి అయ్యే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వారి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి 2024 సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. మీ మీ రంగాలలో ఆచితూచి వ్యవహరించాలి. కీలకమైన విషయాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. అనవసరంగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. వైరాగ్యాన్ని దరిచేరనీయకండి. దుర్గాదేవి నామాన్ని జపించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు పెరగకుండా చూసుకోవాలి. వైరాగ్య ధోరణిని దరిచేరనీయవద్దు. పరీక్షాకాలంగా ఉంటుంది. మీకు స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. శారీరక శ్రమ ఎక్కువైనప్పటికీ కూడా ప్రణాళికబద్ధంగా చేపట్టిన పనులను పట్టుదలతో పూర్తి చేయగలుగుతారు. ఒక శుభవార్త మీకు మీ మనోబలాన్ని కూడా పెంచుతుంది. ఆర్థికంగా మిశ్రమ కాలం కనిపిస్తుంది. బంధువులతో విభేదాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయండి. అకారణ కలహ సూచన ఉంటుంది. శాశ్వతంగా వ్యవహరించండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవాల్సి ఉంటుంది.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత వీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలతో ఉంటూ ఉంటారు. అయితే కొన్నిసార్లు వీరి యొక్క స్వభావంలో కఠినత్వం కూడా కనిపిస్తుంది. ఈ ఏడాది పొడవునా కూడా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయడం వలన వీరికి కొంతకాలం రాజయోగం పట్టబోతూ ఉంది. ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అలాగే మీరు ఏమైనా సరే కోర్టు కేసుల్లో కానీ ఉన్నట్లయితే కనుక అవన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి తీర్పులు వస్తాయి. శనిదేవుని యొక్క అనుగ్రహంతో కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. ఈ ఏడాది ప్రారంభంలోనే గురుడి ప్రభావంతో శుభ ఫలితాలను పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలు కూడా వస్తాయి. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. రాహువు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉంటుంది. శుక్రుడి ప్రభావంతో ఖర్చులు పెరగవచ్చు. కేతువు ప్రభావంతో శుభ ఫలితాలు అయితే ఉండే అవకాశాలు ఉన్నాయండి. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయి, ఇంకా 24 గంటల్లోనే వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, జరగబోయే పరిణామాలు ఏమిటి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కొత్త ఏడాదిలో శనిదేవుని యొక్క ప్రభావం కుంభరాశి వారి మీద ఏ విధంగా ప్రభావం అనేది చూపిస్తుంది ముందుగా తెలుసుకుందాం. ఈ కొత్త ఏడాది అంతా కూడా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ కారణం చేత కొన్ని సందర్భాల్లో రాజయోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో మీ పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. మీరు కష్టపడి పనిచేయడం వలన మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. అయితే మధ్యలో సాడేసతి కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు కెరియర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. గ్రహాలకు రారాజు అయిన సూర్యుడి కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా ఉచ్చస్థితిలో సంచారం చేయనున్నాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురువుతో కలిసి సంచారం చేయనున్నారు. ఈ రాశి నుండి 3వ స్థానంలో సూర్యుడు గురుడి యొక్క కలయిక జరిగినప్పుడు బలమైన రాజయోగం వీరికి ఏర్పడుతుంది. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలను పొందుతారు. కుటుంబ జీవితంలో కూడా చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప విజయాలు సాధించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారి ఆర్థిక ప్రయోజనాల గురించి చూసుకున్నట్లయితే గురువు ఈ రాశి నుండి 4వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మంచి విజయాలను సాధిస్తారు. మీకు బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలు కూడా కలగబోతూ ఉన్నాయి. సొంతంగా కొత్త కంపెనీని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక మీ కలలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. సంవత్సరం చివరిలో గురువు అనుగ్రహంతో మీరు విదేశాల నుండి మంచి లాభాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. కుజుడి ప్రభావంతో గ్రహాలకు అధిపతి అయినటువంటి కుజుడు మార్చి 15వ తేదీన కుంభరాశిలో ప్రవేశించి శనితో కలిసి ఏప్రిల్ 23 వరకు కూడా ఒకే స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ దుష్ట గ్రహాల యొక్క కలయిక కారణంగా మీకు జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా సమయం ప్రతికూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం కూడా కలగవచ్చు. ఈ కాలంలో మీరు ఉత్సాహం ఎక్కువగానే ఉంటుంది. మరొక వైపు కోపం వచ్చిన సందర్భాల్లో ఎవరిని కూడా దూషించవద్దు, నోరు జారవద్దు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తయారవుతారు.
మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్యమైనటువంటి వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరు ఎవరికీ కూడా తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనపరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడానికి వీళ్ళకి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారిది ప్రేమ తత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి యొక్క ప్రేమను ఎదుటివారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. వీరి యొక్క సన్నిహితుల విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైనటువంటి వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదమని వీరు ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గుణగణాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక్కడ వీరు చేయాల్సినటువంటి పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటాలి. కుంభరాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 7 మరియు 9. కుంభరాశికి చెందిన వారి జాతకం పైన శనిగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు శనివారం అవుతుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా చాలా శుభప్రదంగా ఉంటాయి. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. చూసారు కదండి, కుంభరాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.